Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Telangana cabinet కీలక నిర్ణయం దిశగా స్పీడ్ పెంచింది. రుణమాఫీ, రైతు భరోసాపై కాసేపట్లో క్లారిటీ రాబోతోందా? ఆ డీటెయిల్స్ని ముందుగా చూద్దాం.
ఇక దేశంలోని బొగ్గుల వేలం తెలంగాణలో కాకరేపుతోంది. ప్రస్తుతం వేలంలో ఉన్న తెలంగాణలోని శ్రావణపల్లి బొగ్గు గనులపై కేంద్రం నిర్ణయం ఏంటి తెలుసుకుందాం ఈ బులెటిన్ లో.
ఏపీ స్పీకర్ పై క్లారిటీ రాగా డిప్యూటీ స్పీకర్ ఎవరనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. ఇంతకీ కూటమి పార్టీలో డిప్యూటీ స్పీకర్ పదవి ఎవరిని వరించబోతుంది? ఆ డీటెయిల్స్ ట్రాక్ చేద్దాం.
ఇక ఏపీలో వాలంటీర్ల అంశం హాట్ టాపిక్ గా మారింది. అయితే బలవంతపు రాజీనామాలపై కేసులు కూడా నమోదవుతున్న నేపథ్యంలో వారి భవితవ్యంపై కొత్త ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది చూద్దాం.
రైట్, ఇక మరొక ఎక్స్క్లూజివ్ వార్త. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు ఒక కోర్టు నిన్న బెయిల్ మంజూరు చేసింది. ఇవాళ మరో కోర్టు బెయిల్ నిలిపేసింది. ఇలాంటి సమయంలో కేజ్రీవాల్ ఏ స్టెప్స్ తీసుకోబోతున్నారు చూద్దాం ఇవాళ ఫైవ్ ఎయిట్ ఫైవ్ లో.
వెల్ సచివాలయంలో తెలంగాణ కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. ఇప్పుడు రైతు భరోసా, రుణమాఫీ ప్రధాన ఎజెండాగా కేబినెట్ చర్చిస్తోంది. ఆగస్టు ఫిఫ్టీన్త్లోగా పంట రుణాల మాఫీ చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ప్రధానంగా ఇదే అంశంపై ఫోకస్ పెట్టింది. రైతు రుణమాఫీకి సుమారు ముప్పై వేల కోట్లు, రైతు భరోసాకు మరో ఏడు వేల కోట్లు అవసరం ఉండగా నిధుల సేకరణ ఎలా చేయాలనే అంశంపై మంత్రివర్గంలో చర్చించి కీలక నిర్ణయం తీసుకోనున్నారు. ఇక విడతల వారీగా రుణమాఫీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం యోచిస్తోంది. దాంతోపాటే ఐదు ఎకరాల లోపు రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ఆలోచిస్తోంది. ఈ క్రమంలో కేబినెట్ సమావేశం తర్వాత రుణమాఫీ, రైతు భరోసా విధి విధానాలపై క్లారిటీ రాబోతోంది. అటు కేబినెట్ నిర్ణయంపై తెలంగాణ రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, నిధుల సేకరణకు సంబంధించి కేబినెట్లో ఎలా చర్చిస్తున్నారు, ఏం ఎజెండా రూపొందించుకున్నారు?
ఈరోజు క్యాబినెట్లో ప్రధాన ఎజెండా రుణమాఫీ అట్లాగే రైతు భరోసా ఉండబోతుందని మార్నింగ్ సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. సో దాని ప్రకారమే ఈరోజు క్యాబినెట్ అంతా కూడా సాగబోతుంది. దాదాపు ముప్పై వేల కోట్లు రైతు రుణమాఫీకి అవసరం ఉన్నాయి. అట్లాగే ఏడు వేల కోట్లు రైతు భరోసాకు అవసరం ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు, ఇది పూర్తిస్థాయి రెఫరెండం. దాంతో పాటుగా ఈ రెఫరెండంతో పాటుగా మరొక కీలకమైన హామీని రేవంత్ రెడ్డి ఇచ్చారు. అదే రైతు రుణమాఫీ. రెండు లక్షల రుణమా రుణం ఉన్న రైతులు ఎవరికైనా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామనేది అయితే ప్రభుత్వం ప్రకటించింది, సీఎం ప్రకటించారు. సో దీనికి అనుగుణంగానే ఎక్సర్సైజ్ చేస్తున్నారు. సో దీనికోసమని ఇప్పటికే మహారాష్ట్ర అట్లాగే రాజస్థాన్ మోడల్స్ను కూడా అధ్యయనం చేశారు. అక్కడ ఏ విధంగా విడతల వారీగా రుణమాఫీ చేస్తున్నారు, ఎట్లా వాళ్ళు ఫండ్ రైజింగ్ చేసుకున్నారు, ఎక్కడి నుంచి వాళ్ళ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకున్నారనే దానిపైన కూడా చర్చించారు. అట్లాగే దానిపైన అధ్యయనం కూడా చేశారు. ఇక ఇప్పుడు రుణమాఫీకి సంబంధించి విడతల వారీగా ఎలా చేస్తారు అనేది, విడతల వారీగా చేయడం కోసం అనే దానికి ఇప్పుడు ఒక కేబినెట్ సబ్ కమిటీని నియమించనుంది ప్రభుత్వం. రైతు భరోసాతో పాటుగా రైతు రుణమాఫీకి సంబంధించి కొన్ని నిబంధనలు కూడా విధించనున్నట్లుగా తెలుస్తుంది. ఎవరైతే పీఎం కిసాన్ సమ్మాన్ యోజన కిందికి వస్తారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ నుంచి ఎగ్జామ్షన్, అంటే ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అట్లాగే ఇప్పటికే రైతు బంధు పొందుతున్న ఇరవై రెండు ఎకరాలు ఏదైతే రియల్ ఎస్టేట్ వెంచర్లుగా ఉన్నాయో, గుట్టలుగా కొండలుగా ఉన్నాయో వీటన్నిటిని కూడా తీసివేసే నిర్ణయం అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. దాంతోపాటుగా ఐదు ఎకరాల లోపున్న రైతులకు మాత్రమే రైతు భరోసాని ఇస్తారా లేకపోతే దీన్ని కంటిన్యూ చేస్తారా అనేది అయితే చూడాల్సి ఉంది. దాంతోపాటుగా విభజన చట్టానికి సంబంధించిన అంశాలపైన కూడా కేబినెట్ చర్చిస్తుంది. నైన్త్ టెన్త్ షెడ్యూల్కు సంబంధించి కొంత కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో అవి ఇంకా పెండింగ్లో ఉన్న అంశాలుగా ఉన్నాయి. సో వాటిపైన కూడా కేబినెట్ చర్చిస్తుంది. మొత్తానికైతే ప్రధాన ఎజెండాగా రైతు రుణమాఫీకి సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించిన అన్ని అంశాలను పరిగణించి అసెంబ్లీలో దీన్ని పెట్టి కేబినెట్ సబ్ కమిటీ వేసి రైతు రుణమాఫీని అమలు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సో దీనికోసం ముప్పై వేల కోట్లు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూములను తనాఖా పెట్టి ఆ నిధులను యూజ్ చేసుకోవడమా, లేకపోతే రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి లోన్ తీసుకోవడమా, లోన్ కూడా ఎఫ్ఆర్బిఎంకు అనుగుణంగా ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రాకుండా ఉండేలా చూ జాగ్రత్త పడుతూ తీసుకునేలా అయితే ప్రభుత్వం ప్లాన్ చేసుకుంటుంది. సో మొత్తానికైతే ప్రధాన ఎజెండాగా రైతు రుణమాఫీ అట్లాగే రైతు భరోసా ఈ క్యాబినెట్లో ఉండబోతుంది.
Right Prabhakar.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.